శ్రీశైలం వచ్చే రూట్ ఇదండి. వాటర్ వచ్చి ఇట్లా కిందకి ఆ back side right left only storage water.
ఆగింది. ఆగింది.
1 or 2 kilometer end అయిపోయింది.
कौन सा वाटर?
కృష్ణా river madam. Krishna నది జన్మస్థానం మహారాష్ట్ర మహాబలేశ్వర్. అక్కడ నుంచి కర్ణాటక ఆల్మట్టి డ్యామ్, నారాయణపూర్, జూరాల. మనకు కనిపించే శ్రీశైలం డ్యామ్. మనం డ్యామ్ బ్యాక్ సైడ్ ఉన్నాం, రిజర్వాయర్లో ఉన్నాం. ఇక్కడ ఓపెన్ చేస్తే Nagar Sagar, Pulichintala, Vijayawada Prakasam barrage, last Bay of Bengal, బంగాళాఖాతం సముద్రం కలిసి చివరిగా ఎక్కడ కలిసిందంటే కృష్ణా జిల్లా హంసలదీవి అనే ప్రాంతంలో సాగర సంగమం అయింది. కృష్ణా నది టోటల్గా 1400 కిలోమీటర్ జర్నీ చేసిందండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ముఖ్యంగా ఈ రివర్కి ఆపోజిట్ 16 kilometre by boat, 16 కిలోమీటర్లు అండి Shri Akkamahadevi caves. Morning time Shri Akkamahadevi అమ్మవారు కర్ణాటక స్టేట్. దాదాపు 800 ఇయర్స్ బ్యాక్ ఆ తల్లి శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు అక్కమాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరు లింగాకారంలో దర్శనమిచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెళుతున్నాం. శ్రీశైలంలో జ్యోతిర్లింగాన్ని వేల రూపాయలు అభిషేకాలు చేసుకుంటాం. ఆ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే నిత్యం కూడా డ్రాప్ డ్రాప్ వాటర్ పడింది శివలింగం మీద. 365 డేస్ కంటిన్యూగా పడతానే ఉంటుంది. ఎక్కడో కొండల పైనుంచి వచ్చింది. మీరు వెళ్ళినప్పుడు చూడదు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాడి విగ్రహాలు గర్భగుడిలో ఎక్కడ పెట్టరు దాదాపుగా. శ్రీ అక్కమాదేవి అమ్మవారి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాగడానికి వెళ్ళే ముందు లెఫ్ట్లో నల్లరాజు దగ్గర ఉంటుంది బ్లాక్ స్టాచ్యూ, ఆమె నుండి అక్కమాదేవి. ఆ తల్లి కొన్ని కారణాల వల్ల ఒంటి బట్టలు వదిలేస్తారు. వివస్త్ర ఉండిద్ది ఆ తల్లి. తన పొడవైన శిరోజాలతో శరీరం మొత్తం ఆచ్ఛాదన చేసుకుంటుందండి అక్కమాదేవి. అంత పరమభక్తురాలు. సార్ డ్యామ్ క్యాజువల్గా శ్రీశైలం ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్ అని పిలుస్తున్నాం. డ్యాము అసలీ కానాం నీలం సంజీవ్ రెడ్డి సాగర్. మరి ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, చీఫ్ మినిస్టర్గా చేశారు. 1963 में నెహ్రూజీ స్థాపన किया. 1982 కంప్లీట్. 20 ఇయర్స్ పడింది డ్యామ్ బిల్డ్ చేయడానికి. అప్పట్లో డ్యామ్ బిల్డ్ చేయడానికి ఆయన ఖర్చు 568 కరోడ్ ఖర్చు హువా. మొత్తం 12 gates, 12 radial crest gates. ఆ right side green building, right side power house Andhra state అది. అట్లాగే yellow building left side power house Telangana state. Dam engineer గారు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. Dam full storage 885 feets, 215 TMC. Present depth 800 feet నీచే 800 అడుగులు లోతుందండి. మనకు టోటల్గా ఏరియా జాగా వచ్చేసి పాతాళగంగా పిలుస్తారు. కాశీసే గంగా పాతాళస్తే ఆగి. కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా ఇక్కడ ఉద్భవించింది. అందుచేత పాతాళ గంగా పిలుస్తారు. రివర్ నేమ్ కృష్ణ. సరస్వతి నది అంతర్వాహినికి వచ్చారు. అందుచేత ఈ ప్రాంతం త్రివేణి సంగమం. మనకి కాశీ అలహాబాద్ త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి.
చంద్రగుప్త మహారాజు కూతురు తండ్రిని శపించారంటే పాతాళ గంగలో నీటి అడుగు ప్రాంతంలో మచ్చల బండగా మారిపోయి చెప్పి ఆ ప్రభావం చేత వాటర్ ఇక్కడ గ్రీన్గా కనిపించింది చూడటానికి. చేతిలో తీసుకుంటే వైట్గా ఉంటుంది అనమాట. మీరు శ్రీశైలం టెంపుల్లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలాంటి నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుడిని ఊబి బసవన్న, ఉబ్బిలి బసవన్న అని పిలుస్తారు. మీరు బోట్ ఎక్కారు కదండి, కొండపైన గోపురం కనిపిస్తుంది చూడండి, పర్వత రైట్ సైడ్ పింక్ కలర్ తాజ్మహల్ కనిపిస్తుంది. అది శివాజీ మహారాజ్ టెంపుల్. శివాజీ మహారాజ్ 16th century 16వ శతాబ్దంలో అక్కడ కొంతకాలం తపస్సు చేశారు అమ్మవారి కోసం. మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఓ 10 మినిట్స్లో వెళ్ళొచ్చు. ఈవినింగ్ 7 లాస్ట్ అండి. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి శ్రీశైలం వచ్చి అభిషేకాలు ఇవన్నీ చేసుకున్నా కానీ, మీరు వచ్చినప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సాక్షి గణపతి దర్శనం చేసుకోమంటాను కంపల్సరీగా. ఎందుకంటే ఆ మహానుభావుడు కైలాసంలో శివయ్య గారి సాక్ష్యం చెప్తారంటాడు. అవకాశం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోండి. మళ్ళీ క్షేత్రపాలక శ్రీ బయలువీరభద్ర స్వామి టెంపుల్ ఉందండి. మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి 5 మినిట్స్ ముందుకు వెళితే పోస్ట్ ఆఫీస్ సైడ్లో ఉంటుందండి. ఏపీ టూరిజం హోటల్ ప్రక్కన అనమాట. మరి ఆ తండ్రి క్షేత్రపాలకుడు. శ్రీశైలంలో మనం ఏ పని చేయాలన్నా వాస్తవానికి ఆ తండ్రి మధ్య తీసుకోవాలి. అక్కడ వెహికల్స్ అవి పూజ చేస్తారు. గుడి ఓపెన్గా ఉంటుంది. 5 నిమిషాలు దర్శనం చేసుకోవచ్చు. అవకాశం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది. సార్ ఇక్కడ విశేషాలు అయితే ఇవి. నేనేదో గైడింగ్ కాదు, బోట్ డ్రైవర్ని. ఏదో తక్కువ జీతాల వల్ల గైడింగ్ చెప్పుకుంటున్నాం. మా గైడింగ్ మీకు నచ్చితే మీరు సంతోషంగా టిప్ ఇస్తే తీసుకుంటాం. Thank you sir, thank you.
Thank you.